ప్రణీత్ రావు చేతిలో పెగాసస్ బీఆర్ఎస్ కొంప ముంచుతుందా? తనకి ఇది చాలా
ప్రణీత్ రావు పెగాసస్ సాఫ్ట్వేర్ను వాడాడు అనేటువంటిది కూడా ఇప్పుడు పెద్ద చర్చ జరుగుతుంది. ప్రణీత్ రావు ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం, ప్రణీత్ రావు చేసినటువంటి రాజకీయ నాయకులు, వ్యాపారస్తులు, సినిమా సెలబ్రిటీస్ది వీళ్ళందరిది కూడా ఫోన్ ట్యాపింగ్ చేశారు, వాట్సప్ మెసేజ్లు చూశారు అనేది ఇప్పుడు ప్రకంపనలు సృష్టిస్తున్నటువంటి అంశం. ఇది ఒక్క తెలంగాణ రాష్ట్రంలోనే ఈ ఫోన్ ట్యాపింగ్ జరగలేదు. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఇప్పుడున్నటువంటి ప్రతిపక్ష నాయకులది వాళ్ళ ఫోన్లు కూడా ట్యాపింగ్ చేశారు అనేది మరొక ప్రకంపనలు సృష్టిస్తున్నటువంటి అంశం. వీరితో పాటు భారతీయ జనతా పార్టీ జాతీయ నాయకత్వానికి చెందినటువంటి వారి ఫోన్లని కూడా ట్యాప్ చేశారు అని మరొక సంచలనం సృష్టిస్తున్నటువంటి అంశం. అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి కొందరు ముఖ్య నేతల ఫోన్లు కూడా ట్యాప్ చేశారు అనేటువంటిది మరొక అంశం. అంటే బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎవరైతే ప్రణీత్ రావు అనేటువంటి ఒక డిఎస్పి స్థాయి అధికారి, అతను Hyderabad లో పెగాసస్ సాఫ్ట్వేర్ లేదా అలాంటి సాఫ్ట్వేర్స్ని కొనుగోలు చేసి వాటిని ఒక కొన్ని కంట్రోల్ రూమ్స్ పెట్టి, కొన్ని ప్రదేశాల్లో కంట్రోల్ రూమ్స్ పెట్టి, కొంతమంది టీమును పెట్టి ఒక పెద్ద సైన్యాన్ని, అంటే పోలీస్ విభాగంలో ఉన్నటువంటి వాళ్ళు కొంతమంది, పోలీస్ విభాగంతో సంబంధం లేకుండా బయట నుంచి కొంతమంది ఏజెంట్స్ని ఎంగేజ్ చేసుకొని ఒక పెద్ద సైన్యాన్ని తయారు చేసి ఆ సైన్యం ద్వారా ఎవరెవరు ఏమేమి మాట్లాడుకుంటున్నారు, ఎవరెవరు ఏమేమి మెసేజ్ వాట్సాప్ చాటింగ్ చేసుకుంటున్నారు, ఎవరెవరు ఏమి వ్యాపార లావాదేవీలు జరుగుతున్నాయి, ఏ సెలబ్రిటీస్ ఏమి సమాచారం జరుగుతూ ఉంది, ఏ వ్యాపారస్తులు ఏమేమి ట్రాన్సాక్షన్స్ చేసుకుంటున్నారు అనేటువంటిది మొత్తాన్ని కూడా రికార్డ్ చేయటము, లేదా వాట్సాప్ ద్వారా ఆ చాటింగ్ జరిగిన దాన్ని తీయటము, ఈ తీసినటువంటి వాటన్నిటినీ కూడా అప్పటి ప్రభుత్వంలో ఉన్నటువంటి అత్యంత ముఖ్యమైనటువంటి వ్యక్తికి ఈ సమాచారాన్ని చేరవేశారు.
ఆ సమాచారాన్ని తీసుకున్నటువంటి ఆ వ్యక్తి ఈ ఈ డబ్బులు ఇటు ట్రాన్సాక్షన్ జరుగుతుంది వాటిని పట్టుకోండి, లేదా ఈ క్యాండిడేట్ మారుతున్నాడు అతన్ని ఆపండి, లేక ఈ వ్యాపార డీల్ జరుగుతుంది దాన్ని ఆపండి, ఇలాగా అనేకమైనటువంటి వాటన్నిటినీ కూడా ఆపరేట్ చేశారు అనేది ఇప్పుడు ప్రకంపనలు సృష్టిస్తున్నటువంటి అంశం. నిజంగా ఇదంతా గనక జరిగితే ఈ భారతదేశంలో ఫస్ట్ టైం బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు స్వేచ్ఛని పూర్తిగా హరించి వేయటం జరిగింది అనేది అర్థమైంది. అంటే దేశద్రోహం కింద లేదా రాజద్రోహం కింద కేసులు నమోదు చేయాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది భారతదేశంలో. ఇది ఫస్ట్ టైం. అంటే ఆరోపణలు వచ్చినాయి, మమతా బెనర్జీ వాళ్ళు లాంటి వాళ్ళు చేశారు, ఇంకొకరు చేశారు, ఇంకొకరు చేశారు, చాలా చేశారు. కానీ ఇక్కడ ఒక ఎవరైతే అంతర్జాతీయ ఉగ్రవాదులు, మావోయిస్టు మావోయిస్టులు ఇట్లా తీవ్రవాదులు, వారికి సంబంధించినటువంటి డేటాని మాత్రమే ఎవరైతే కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో ఉన్నటువంటి సంస్థలు రాగాని లేక ఇతర ఆర్గనైజేషన్స్ కానీ వాటిని ఇన్ఫర్మేషన్ తీసుకుంటాయి. అలాంటిది రెండు దేశాల మధ్య, అంటే ఇది ఒక సాఫ్ట్వేర్ కొనాలి అంటే ఇజ్రాయిల్ పెగాసస్ సాఫ్ట్వేర్ లేకపోతే ఇంకొక కంట్రీ, రెండు దేశాల మధ్య జరగాల్సినటువంటి ఒప్పందంని సంబంధం లేకుండా కొందరు వ్యక్తులు కొందరు వ్యక్తులు ఈ డేటా ఈ ఈ ఎక్విప్మెంట్ బయట నుంచి తెప్పించి, ఆ తెప్పించటానికి కూడా ఒక టెలివిజన్ దాని ద్వారా ఎక్విప్మెంట్ తెప్పించారు. ఆ ఆ ఎక్విప్మెంట్ తెప్పించి అదే ఆ టెలివిజన్లోనే ఆ ఎక్విప్మెంట్ కొంత సాఫ్ట్వేర్ని అక్కడే ఉంచి అక్కడి నుంచి ఆపరేట్ చేశారు అనేది కూడా ఒక విస్తృతంగా జరుగుతున్నటువంటి చర్చ, ఆ దర్యాప్తులో బయటకు వచ్చినటువంటి అంశంగా జరుగుతున్నటువంటి అంశం. కాకపోతే ఆ ఛానలు, ఆ ఛానల్ అధినేత లేదా వాటికి సంబంధించినటువంటి పూర్తి సమాచారం మన దగ్గర లేదు. కావున అది ఆ పేరు, ఆ ఛానల్ పేరు, ఆ అధినేత పేరుని మనం ఉదహరించటం లేదు. అయితే ఇది ఆ ఆరోపణలు వస్తూ ఉన్నాయి. ఎవరైతే ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నటువంటి వారందరూ కూడా ఆశ్చర్యపోతున్నారంట. అసలు ఆ ఇన్వెస్టిగేషన్లో ఆ వాట్సాప్ చాట్, అసలు వాట్సాప్ చాటు మీరు నేను ఏదో వాట్సాప్ చాట్ చేసుకుంటామండి, ఆ వాట్సాప్ చాట్ డేటా మొత్తం వాళ్ళ దగ్గర ఉంది. మనం అసలు ఏ ఫోన్లో మనం ఏం వీడియోలు చూస్తున్నాం, ఏ సినిమాలు చూస్తున్నాం, ఏ కామెడీ సీన్లు చూస్తున్నాం, ఏ న్యూస్ చూస్తున్నాం అనేటువంటిది కూడా మనం చూసే డేటా అంతా కూడా వాళ్ళు చూస్తున్నారు.
మనము వాట్సాప్ కాల్ మాట్లాడినటువంటిది, మామూలు కాల్ మాట్లాడితే అంతా రికార్డ్ చేస్తున్నారని వాట్సాప్ కాల్ మాట్లాడుతున్నారు. మామూలు కాల్ చేయబాకండి, వాట్సాప్ కాల్ చేయండి, రికార్డ్ చేస్తున్నారంటున్నాం కదా. వాట్సాప్ కాల్ మొత్తంగా కూడా రికార్డ్ అయిపోయిందట. ఓన్లీ ఫేస్ టైం కాల్ మాత్రం చేయలేకపోయారు అని అంటున్నారు. కానీ ఫేస్ టైం కూడా చేశారు ఈ ఎవరైతే ఇప్పుడు ప్రణీత్ రావులో ఉన్నటువంటి ఒక టీం చేశారు అనేది కూడా వ్యక్తమవుతుంది. దీనికి ఆ సిస్టమ్ని ఇది చేయటం కోసం, ఈ రికార్డ్స్ చేయటం కోసం నాలుగు వందల కంప్యూటర్స్, ఫోర్ హండ్రెడ్ కంప్యూటర్స్, దానికి సంబంధించినటువంటి టెక్నాలజీకి చెందినటువంటి వ్యక్తులు ఇతర దేశాల్లో నుంచి కూడా కొంతమందిని ఇక్కడికి తెప్పించుకొని ఆపరేట్ చేశారట. ఏం జరిగిందండి ఈ సమాజంలో? ఏం జరిగిందండి Hyderabad భాగ్యనగరంలో? అంటే అది నిజంగా గనక జరిగినట్లుగా ఆధారాలు గనక ఇప్పుడు బయటకు వస్తున్నటువంటి ఆధారాలు గనక నిజమైతే మాత్రం నిజంగా ఇది చాలా పెద్ద నేరమండి, తప్పండి, అది అలా చేయకూడదు. అంటే ఈ చేసినటువంటి వ్యక్తులు సరే ఏదో ఒక కొంతమంది విద్రోహ శక్తులు ఎవరో చేస్తే పర్వాలా, పొలిటికల్ లీడర్స్ది చేశారు, మీడియాది చేశారు, ప్రత్యక్ష ప్రతిపక్ష పార్టీలది చేశారు, బిజినెస్ మ్యాన్ది చేశారు, సినిమా వాళ్ళది కూడా చేశారట. అదేంటండి, అదేంటి? సరే ఇంతవరకు చేశారంటే పర్వాలా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారిది, పవన్ కళ్యాణ్ గారిది, లోకేష్ గారిది, వీళ్ళది కూడా చేశారు అనేటువంటిది ఇప్పుడు కొత్తగా అందుతున్నటువంటి సమాచారం. అలాగే ఢిల్లీ బీజేపీ నేతలు కూడా చేశారనేటువంటిది అందుతున్న సమాచారం. ఇది ఎంతవరకు వాస్తవం, ఎంతవరకు కా కాదు అని అంటే దీంట్లో ఇప్పుడు మొదలైనటువంటి దర్యాప్తులో కొన్ని అంశాలనైతే వాళ్ళు బయటికి తీశారు. ఏంటది? ప్రణీత్ రావు సిస్టమ్స్ని, వాటిలో ఉన్నటువంటి హార్డ్ డిస్కుల్ని, వాటన్నిటిని తగలబెట్టాడు. ఎందుకు తగలబెట్టారండి? ఇప్పుడు ఆ సిస్టంలో ఏదైతే చెయ్యకూడనటువంటి నేరం ఏదైతే ఉందో అది దాంట్లో ఉంటేనే కదా వాటిని ధ్వంసం చేసేది. లేకపోతే ధ్వంసం చేయాల్సిన పని ఎందుకు వస్తుంది? ఈ ఫోన్ పని అయిపోయిందండి, ఏం చేస్తాం, ఇంట్లో పడేస్తాం. అంతేగాని ఈ ఫోన్ పని అయిందని చెప్పని దాన్ని ధ్వంసం చేయం కదా, చేస్తామా?
చేయమని
ఒక పేపరే ఊరక పడేయం కదా. మరి అలాంటిది కంప్యూటర్లను పగలగొట్టేయటం ఏంది? సుత్తులు తీసుకొని పగలగొట్టడం ఏంటి? వాటన్ని ధ్వంసం చేయటం ఏంటి? హార్డ్ డిస్కులను ధ్వంసం చేయటం ఏంటి? ఆ డి ఆ డేటాను డిలీట్ చేసి ఇంకో డేటా ఎక్కించుకోవచ్చు. అలా కాకుండా వాటిని ధ్వంసం చేయటం, తగలబెట్టడం, వాటన్నిటిని తీసుకుపోయి అక్కడ అడవుల్లో పడేయటం ఏంటిది? ఏం జరిగిందండి బాబు? ప్రజలు వణికిపోతున్నారండి, భయపడిపోతున్నారండి. వ్యాపారస్తులు కానీ, సినిమా సెలబ్రిటీస్ కానీ, రాజకీయ నాయకులు కానీ భయపడి వణికిపోతున్నారు. మరి అలాంటి పరిస్థితి ఎందుకు చేశారు? ఖచ్చితంగా ఇది చాలా తీవ్రమైనటువంటి నేరంగా చూడాలి.
అది అది ఇప్పుడు ఈ పంచాయతీ ఇదంతా కూడా ఎవరైతే ప్రణీత్ రావు ప్రణీత్ రావు పైన ఉన్నటువంటి ఒక ఐపీఎస్ బాస్, ఆ బాస్ కంట్రోల్లో జరిగిందని, ప్రణీత్ రావే డైరెక్ట్గా ప్రభుత్వంలో ఉన్నటువంటి అత్యంత ముఖ్యమైనటువంటి వ్యక్తికి, అంటే రాజకీయంగా ముఖ్యమైనటువంటి వ్యక్తికి అతను రెగ్యులర్ యాక్సెస్లో ఉండేవాడని, ఎవరెవరి ఫోన్లు ట్యాప్ చేయాలి మెసేజ్ పెడితే వాళ్ళ ఫోన్లు ట్యాప్ చేయటం, ఎవరెవరిది ఇన్ఫర్మేషన్ కావాలంటే వాళ్ళది ఇన్ఫర్మేషన్. అరే బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి మంత్రులు చేశారని, బీఆర్ఎస్ పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలే చేశారని సమాచారం వస్తూ ఉంటే ఇంకా ఏమైనా అర్థం ఉందా అండి? ఏమైనా ఇది చాలా దుర్మార్గమైనటువంటి కేసుగా చూడాలి. కానీ ఎందుకనో దీన్ని పూర్తిగా బయటికి తీసుకురావటానికి ఎక్కడో కొంతమంది అడ్డుపడుతూ ఉన్నారు. మనకు అందుతున్నటువంటి సమాచారం ప్రకారంగా, అంటే వాస్తవాలు చెప్పుకుందాం, దీన్ని మనం ఎక్కడా దాపెడితే దాగేదేం కాదు. ప్రణీత్ రావుని కాపాడటం కోసం బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి కొంతమంది ముఖ్యులు భారతీయ జనతా పార్టీతో గతంలో సన్నిహితంగా ఉన్నటువంటి అత్యంత కీలకమైనటువంటి వ్యక్తులతో సంప్రదింపులు జరిపి తక్షణం ఈ కేసుని నిలుపుదల చేయండి, ఈ కేసులో గనక ముందుకు వెళితే చాలా ప్రమాద గంటికలు మోగేటువంటి అవకాశం ఉంది, ఇది తెలిసి జరిగినటువంటి తప్ప తెలి తెలియక జరిగినటువంటి తప్ప అనేది పక్కన పెడితే దీంట్లో మేము ఎక్కడా తప్పు చేయలేదు, ఏదో జరగరానిది ఏదో జరిగింది, అది వాళ్ళ ఇంటెన్షన్గా వాళ్ళు ఏదో ఉద్దేశంలో పెట్టుకున్నటువంటిది తప్ప మరొకటి కాదు. కావున దీన్ని తక్షణం తక్షణం దీనిని కాపాడండి అని ఒక బీఆర్ఎస్తో గతంలో సన్నిహితంగా లేదా దగ్గరగా లేదా అదే సామాజిక వర్గానికి చెందినటువంటి కొందరు వ్యక్తులు ఢిల్లీలో లాబీయింగ్ మొదలుపెట్టారని, నిలువరించేటువంటి నిలుపుదల చేసేటువంటి ప్రయత్నం జరుగుతుందని ఒక పెద్ద డిస్కషన్. దీనికి కూడా మరొక గేమ్ ఆడుతున్నారట, ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం. ఎవరిది? రేవంత్ రెడ్డిది. ముఖ్యమంత్రిగా ఆ రోజు తెలుగుదేశం పార్టీలో రేవంత్ రెడ్డి గారిది, చంద్రబాబు నాయుడు గారిది. ఈ ఫోన్ ట్యాపింగ్ చేసినటువంటి వివాదం కూడా ఇప్పుడు ఈ సందర్భంగా బయటికి తెచ్చారట. ఈ ఈ కేసు అక్కడ ఉన్నది కదా ఢిల్లీలో, ఈ కేసును దానికి లింక్ చేయండి, ఈ కేసును అడ్డం పెట్టండి, ఈ కేసును అడ్డం పెట్టి ముఖ్యమంత్రిని ఆపండి, ఇది ఆపకపోతే పెద్ద ప్రమాదం జరిగే అవకాశం ఉంది అని చెప్తున్నారట. అదేంటి? ఓకే సరే, ఇవన్నీ మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వింటారా అంటే అంతే. ఎందుకు అనంటే గతంలో ఏం జరిగింది అన్నటువంటిది ఆయనకి తెలుసు. ముఖ్యమంత్రి గారికి ఈ కేసు యొక్క తీవ్రత తెలుసు, ఈ కేసు వలన ఎంతమంది నష్టపోయారో తెలుసు, ఈ కేసు వలన కాంగ్రెస్ ఏది ఈ ఫోన్ ట్యాపింగ్ వలన ఈ ఫోన్ ట్యాపింగ్ వలన ఎంతమంది రాజకీయ భవిష్యత్తు నాశనమైందో తెలుసు, ఈ ఫోన్ ట్యాపింగ్ వలన కాంగ్రెస్ పార్టీ ఎంత నష్టపోయిందో తెలుసు, ఈ ఫోన్ ట్యాపింగ్ వలన కాంగ్రెస్ పార్టీ ఆ రోజు ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి పిసిసి అధ్యక్షుడిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారిని ఎన్ని రకాలుగా ఇబ్బంది పెట్టారో తెలుసు. కనీసం అప్పట్లో నేను ఎప్పుడో ఏదో ఇన్ఫర్మేషన్ కోసం ఆ రోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితంగా ఒక ఆత్మలాగా ఉండేటువంటి వేం నరేందర్ రెడ్డి గారికి ఫోన్ చేశాను. ఏమండి మీ ఫోన్ డేటా షెడ్యూల్ ఏదైనా ఉంటే మాకు తెలియజేయండి, ఇంపార్టెంట్ పాయింట్స్ అని అంటే, ఏమండి ఏమనుకోవద్దు, మీరు వాట్సాప్ కాల్ చేస్తున్నారు, వద్దు వంశీ గారు, మీరు ఫేస్ టైం కాల్ మాత్రమే చేయండి, ఇంకే కాల్ చేసినా నేను ఎత్తను అన్నాడు. అదేంటండి నేనేం ఇన్ఫర్మేషనే కదా అడుగుతుంది, మీ డేటా ఏంటి, మీరు సమాచారం షెడ్యూలే కదా అడుగుతుందనంటే, ఏమనుకోవద్దండి వంశీ గారు, మేము వాట్సాప్ కాల్ ఎత్తడం ఎప్పుడో మానేశాము, ఏదున్నా సరే ఫేస్ టైంలో చేయండి, లేదంటే సిగ్నల్ ఉంటే సిగ్నల్లో చేయండి, ఈ రెండింటి మాత్రమే నేను ఎత్తుతాను అన్నాడు.
షెడ్యూల్
అదేంటండి అంత భయపడుతున్నారని అంటే, భయపడేది ఏముందండి, మా కాల్ డేటా మొత్తంగా వాళ్ళ దగ్గరే ఉంటుంది, వాళ్ళే చూస్తున్నారు, మాతో పాటు మిమ్మల్ని కూడా టార్గెట్ చేస్తారండి అన్నారు. అదేందులేండి మీడియా కదా, మమ్మల్ని ఎందుకు ఏం టార్గెట్ చేస్తారులేండి అంటే, లేదు లేదండి మీడియా కూడా టార్గెట్లో ఉందండి అన్నారు. అంటే ఆ రోజుల్లో వాళ్ళంతా భయపడ్డారు, నిజంగా భయపడ్డారు. తప్పు కదా అది. ఒక వ్యక్తి స్వేచ్ఛని ఎలా హరిస్తారండి? ఒక వ్యక్తి యొక్క స్వేచ్ఛని, సమానత్వాన్ని, సౌభ్రాతృత్వాన్ని ఎలా హరిస్తామండి? హక్కుల్ని ఎలా కాలరాస్తామండి? అది తప్పు. అంటే నేను సింపుల్ ఎగ్జాంపుల్ వేం నరేందర్ రెడ్డి గారు చెప్పాను. ఆయన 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 మాట్లాడినటువంటి దాంట్లో నాకు అంత ఆందోళన కనపడింది. మరి అలాంటివి ఇక వాళ్ళు ఇంకెక్కడుంది, ఏ లీడర్లతో మాట్లాడుకుంటారు? ఏ లీడర్ని పిలిచి face to face one to one మాట్లాడినా ఆ లీడర్ బయటకు వచ్చి మళ్ళీ ఫోన్ చేసి అవతల అవతల మాట్లాడతారు కదా, అది మళ్ళీ రికార్డ్ అయిపోతుంది కదా, ఏం జరుగుతుందో రికార్డ్ అయిపోతుంది కదా.
మాట్లాడతాడుగా.
మరి అలాంటి పరిస్థితి ఉన్నప్పుడు ఇంక వాళ్ళకి స్వేచ్ఛ ఎక్కడుందండి? కాంగ్రెస్ పార్టీలో లేను, బీఆర్ఎస్లోనూ లేదు. అంతటి నియంతృత్వమైనటువంటి పోకడల్ని కొంతమంది వ్యక్తులు ఇలాంటి వ్యక్తులను పెట్టి ఇలాంటి ఆపరేషన్స్ చేశారు అని అంటే నిజంగా ఏమి జరిగింది ఈ అభివృద్ధి, ఇదే అభివృద్ధి లేదా ఇదే జరిగినటువంటి సాధించినటువంటి విజయం అన్నటువంటి ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి.
యా
రాబోయేటువంటి రోజుల్లో ఇది ఒక పెద్ద సంచలనంగా మారబోతుంది. ఇది ఒక పెద్ద ఎలక్షన్ ఎజెండాగా ఉండబోతుంది. ఇప్పుడు మనం చూస్తే కాళేశ్వరం ప్రాజెక్టు ఎంక్వైరీ ఇది ఒక పెద్ద ఉప్పెనలాగా ముందుకు వెళ్తూ ఉంది. లిక్కర్ స్కామ్ కేసులో బీఆర్ఎస్ పార్టీ తీవ్రమైనటువంటి విమర్శలను ఎదుర్కొంటుంది. కవిత అరెస్ట్ అయ్యి జైల్లో ఉంది, విచారణను ఎదుర్కొంటూ ఉంది. ఇప్పుడు phone tapping case, Kaleshwaram case, liquor case, phone tapping case, Dharani case, land కేసులు, గొర్రెల కేసులు, మేకల కేసులు, ఇలా చూస్తా పోతే ప్రతి దగ్గర Scam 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 scam.
Scam.
అంటే రాజ్యాంగాన్ని దుర్వినియోగం చేయటం, ప్రజాస్వామ్యాన్ని కూనీ చేయటం. అంటే కూనీ చేశారా లేదా అనేది నేను చెప్పలేను, కానీ అలాంటి విమర్శలు వస్తూ ఉండటం అనేది నిజంగా ఆందోళనకరమైనటువంటి అంశంగానే భావించాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. లేదంటే ఈరోజు బీఆర్ఎస్ పార్టీలో నుంచి ముఖ్యమైనటువంటి నేతలు ఎందుకు పరిగెడతారండి బయటికి, ఎందుకు వెళ్ళిపోతున్నారు అంటే అంత నియంతృత్వమైనటువంటి పోకడలు మంచిది కాదు అన్నటువంటి విమర్శ ఎలక్షన్ ముందు, ఎలక్షన్ అప్పుడు కూడా బీఆర్ఎస్ మీద ఎంత వ్యతిరేకత లేదండి.
అవును,
ఓడిపోయిన తర్వాత బీఆర్ఎస్ మీద ప్రజల్లో ఒక రకమైనటువంటి భావన, ద్వేష భావన ప్రజల్లో కంటే కూడా ఆ పార్టీలో ఉన్నటువంటి నాయకుల్లోనే ఎక్కువగా కనపడుతుంది, వినపడుతుంది అనేటువంటి చర్చలు జరుగుతూ ఉన్నాయి. మరి ఎందుకు అలాంటి పరిస్థితి వచ్చింది అని అంటే, నాయకుడు అనేటువంటి ప్రజలకి ప్రజాస్వామ్యానికి దగ్గరగా ఉండాలి. నాయకుడి దగ్గరికి ప్రజాస్వామ్యం రాదు. మరి అలాంటి పరిస్థితి ఉన్నట్లుంది. సరే, ఏదన్నా కానీ ఇప్పుడు ఈ కేసులు, ఈ పరిణామాలు జరుగుతున్న వాటిని బట్టి చూస్తే మాత్రం అత్యంత ప్రమాదకరమైనటువంటి పరిస్థితులు ఏర్పడినాయి. సరే, ఇందులో ఒకసారి బైట్స్ ఉన్నాయి. ఆ బైట్స్ చూస్తే ఇంకా అసలు బోండా ఉమామహేశ్వరరావు గారు అయితే మా నాయకుల ఫోన్లన్నీ వీళ్ళే ట్యాపింగ్ చేశారని చెప్తున్నారు. ఒకసారి ఓపెన్ చేయండి.
Bytes please.
ఇప్పుడు మీవే కాదు మావి మీవి దుగ్యాల ప్రణీత్రావు, నర్సింగరావు, వేణుగోపాలరావు లాంటి వాళ్ళని పెట్టి టెలిఫోన్ ట్యాపింగ్ చేసి అందరి మీద నిఘా పెడుతుండ్రు. ఈ ప్రత్యేకంగా ఒక ప్రైవేటు సైన్యాన్ని నిర్మించుకున్నాడు రిటైర్డ్ అయిపోయిన అధికారులను. దుగ్యాల ప్రణీత్ రావుకు ప్రత్యేకమైన ప్రమోషన్ ఇచ్చిండు, టెలిఫోన్ ట్యాపింగ్లలో బాగా పనిచేస్తుండని చెప్పి యాక్సిలేటరీ ప్రమోషన్ ఇచ్చిండు ఆయనకు. వీటన్నిటిని కూడా సమీక్షిస్తాం. మీడియా మిత్రుల ద్వారా నేను చెప్పదలుచుకున్నాను. అది ప్రభాకర్ రావు గారు కావచ్చు, నరసింహరావు గారు కావచ్చు, వేణుగోపాలరావు గారు కావచ్చు, లేకపోతే దుగ్యాల ప్రణీత్ రావు గారు కావచ్చు. మీరు ఈరోజు పాల్పడుతున్న ప్రైవేటు సైన్యం చర్యలు ఏవైతున్నాయో అన్నిటినీ తప్పకుండా సమీక్షిస్తాము. టెలిఫోన్ ట్యాపింగే కాదు, ఇప్పుడు టెలిఫోన్ హ్యాకర్స్ని ఎంగేజ్ చేసిండ్రు. హ్యాకర్స్ని పెట్టి ఒక క్రిమినల్స్ వాడే విధానాన్ని రాష్ట్ర ప్రభుత్వం వాడుతుంది. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వము కేటీఆర్, కేసీఆర్ హ్యాకర్స్ని ఎంగేజ్ చేసిండ్రు. హ్యాకర్స్ అంతర్జాతీయ నేరగాళ్ళు, అంతర్జాతీయ నేరాలకు పాల్పడే హ్యాకర్స్ని ఈరోజు ఎంగేజ్ చేసి మా మొబైల్స్ని అన్నిటిని కూడా హ్యాకింగ్ చేయడం ద్వారా ఏ చిన్న అంశం ఉన్నా తద్వారా నియంత్రించాలని కుట్రలు చేస్తున్నారు.
కేసీఆర్, జగన్మోహన్ రెడ్డి అన్నదమ్ములు ఇద్దరు పెగాసస్ సాఫ్ట్వేర్ ఇద్దరూ కూడా తమ ప్రత్యర్థుల ఫోన్లు అక్రమంగా వింటున్నారు. ఈ రాష్ట్రంలో ఫోన్లు ట్యాపు నిరంతరం జరుగుతున్నాయని సాక్షాత్తు పెద్దిరెడ్డి ఇదిగో ఈ పేపర్లో స్టేట్మెంట్ ఇచ్చాడు. ఇంకొక మంత్రి అమర్నాథ్ రెడ్డి, ఇద్దరు ఇచ్చినటువంటి స్టేట్మెంట్స్ కూడా నేను ప్రెస్ క్లిప్పింగ్స్ కూడా చూపిస్తా ఉన్నా. ఈ రాష్ట్రంలో ఫోన్ ట్యాపింగు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం నిరంతరం చేస్తూ ఉంది. మా అందరి ఫోన్లు ట్యాప్ అయి ఉన్నాయి. ఆఖరికి ఇప్పుడు స్టేట్ ఎలక్షన్ కమిషన్ ఫోన్ కూడా ట్యాప్ చేస్తూ ఉన్నారు. అధికారుల ఫోన్లన్నీ వింటున్నారు. సాక్ష్యాలు రుజువులు ఇంతకన్నా ఏం కావాలి? ఏమని ఫోన్లను ట్యాప్ చేసి అరెస్ట్ చేశామని పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి మా ప్రభుత్వం ఫోన్ ట్యాప్ చేస్తుందని చెప్పి గుడివాడ అమర్నాథ్.